Gun gun.
ఎరా మళ్ళీ కొడతావా?
ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు, ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ప్రజలకు మంచి చేసి ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది అని అంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా ఇది అయి ఆ 10% కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి.
అరే సార్, నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా?
అందులో దాదాపుగా 2,10,00,000 మంది మహిళా ఓటర్లే.
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అంటే అందరూ 18 సంవత్సరాలు నిండిన మహిళా ఓటర్లే.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా 307
వీడు నాకంటే వరుసగా ఉన్నాడంటే
అంటే అటెంప్ట్ మర్డర్ లాంటి కేసులు పెట్టి
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఏ రకంగా అన్యాయంగా తనను
అంటే
జైల్లో నిర్బంధించడం జరుగుతా ఉందో కూడా చూస్తా ఉన్నాం.
ఎవరురా నువ్వు, ఎంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
पता है कानों के बीच में भेजा क्यों रहता है? जब कान भैरी पड़ती है तो बात भेजे में घुसती है।
కేవలం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూల్చేయండి.
దొంగ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళే కొడతారు.
మార్కస్ చెప్పు.
తిన్నావా?
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నారు.
ఏమున్నది? Last time it was a గుణపం, this time it is a gun. Last time it was on the back, this time it is on the front. It's a total loss.
ఈ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.